వారు తెలుగు కళామ తల్లి ముద్దుబిడ్డ మిక్కిలినేనిగా జనబాహుల్యంలో పేరు పొందిన మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి జయంతి ఈరోజు. 1916 జూలై 7వ తేదీన గుంటూరు జిల్లాలోని లింగాయపాలెంలో వీరు జన్మించారు. కాలగర్భంలో కలిసిపోయిన ఎందరో జానపద కళాకారులను, కళారూపాలను, కళాకారులను ప్రత్యక్షంగా ఇంటర్వ్యూ చేసి సమాచారాన్ని సేకరించి జానపద కళారూపాలు ఒక జాతి మనుగడకు, జాతి మూలాలను తెలియజేసే అద్భుతమైన కళారూపాలు. కొన్ని వేల సంవత్సరాలుగా ఒక నిర్ణీత భౌగోళిక ప్రాంతంలో ఉన్న ప్రజలు సాంస్కృతిక వికాసంలో అద్భుతమైన జానపద కళలు వికసిస్తాయి. ఈ అపురూపమైన జానపద కళారూపాలను, వాటిని వైవిధ్యంతో కూడిన ఈ జానపద కళారూపాలు, వాటి విస్తృతిని గురించి అద్భుతమైన పరిశోధన చేసిన గొప్ప పరిశోధకుడు, రంగస్థల నటుడు, కళామూర్తి, అద్భుతమైన పరిశోధకుడు మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి. మిక్కిలినేనిగా వీరు సుప్రసిద్ధులు. వీరు స్వతంత్ర పోరాట యోధులు. స్వతంత్ర పోరాటంలో పాల్గొని పలుసార్లు ఆయన జైలు శిక్ష అనుభవించారు. నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడారు. ప్రజానాట్య మండలిలో సభ్యులుగా ప్రజలను చైతన్యం చేసే కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అర్ధ శతాబ్దం పైగా తెలుగు సినిమాలలో వారు అనేక అనేక పౌరాణిక జానపద సినిమాలలో వారు అనేక వైవిధ్యమైన పాత్రలు పోషించారు. విస్మృత జానపద కళాకారుల యొక్క సేవల్ని తెలియజేయడంలో వీరు చేసిన విస్తృతమైన పరిశోధన ఆధారంగా రూపొందించిన తెలుగు జానపద కళారూపాలు పరిశోధనాత్మక గ్రంథము ఎంతో అమూల్యమైనది. ఈ గ్రంథము తెలుగు వారికి ఒక పెన్నిధి వంటిది. తెలుగు జానపద కళారూపాలనే ఈ పుస్తకానికి ముందు మాటగా వారు చెప్పిన మాటలు మనల్ని కదిలింపజేస్తాయి. తెలుగు జానపద కళారూపాల గురించి విస్తృత సమాచారాన్ని సేకరించే క్రమంలో వారు తెలుగునాట విస్తృతంగా పర్యటించారు. ఎందరో కళాకారుల్ని ప్రత్యక్షంగా కలుసుకొని ఆ కళారూపాలను రికార్డ్ చేశారు. ఈ విధంగా మన ప్రాచీన సాంస్కృతిక వైభవాన్ని మన ముందు ప్రాచీన సాంస్కృతిక వైభవాన్ని తెలుగువారికి గుర్తు చేయడంలో, తెలుగువారి ముందుకు తేవడంలో గొప్ప సేవ చేసిన వ్యక్తి మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి. వీరు 400కు పైగా సినిమాల్లో నటించారు. రంగస్థల నటులుగా ఎంతో పేరు పొందారు. ఒక కార్యదీక్షుడు, గొప్ప వ్యక్తి. తెలుగువారిలో తెలుగు కళామ తల్లికి అపురూపమైన సేవ చేసిన గొప్ప వ్యక్తులలో ఒకరు మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి. వీరి యొక్క అమూల్యమైన పరిశోధనాత్మక గ్రంథము తెలుగు జానపద కళారూపాలు మనకు మన తెలుగు భాష, తెలుగు సాంస్కృతిక వైభవాన్ని, ప్రాచీన జానపద కళల గురించి మనకు ఎన్నో విషయాలను తెలియజేస్తాయి. తెలుగు వారికి విశిష్టమైన కళ రంగస్థల పద్య నాటకం. ఈ రంగస్థల కళాకారుల జీవితాల గురించి, ప్రముఖులైన రంగస్థల కళాకారుల గురించి కూడా వీరు విస్తృతంగా పరిశోధన చేశారు. తెలుగు కళామ తల్లికి గొప్ప సేవ చేసిన వ్యక్తులలో అగ్రగణ్యులు మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి. మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి జయంతి జూలై 7వ తేదీ.